అందరికీ అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు మనం తెలుగు భాషలో ఉన్నటువంటి కృదంతాల గురించి తెలుగు తెలుసుకుంటాం. కృదంతము అంటే ఏమిటి, దానిని మనం ఎలా గుర్తించాలి, కృదంతాలు ఎలా ఏర్పడతాయి, దాని యొక్క పూర్వాపరాలను మనం తెలుసుకుంటాం. కృదంతాలు అంటే దానికి మునుపు మనం సామాన్య నిర్వచనాన్ని మనం చెప్పుకోవాలి. సామాన్యంగా పదము ప్రకృతి ప్రత్యయాల కలయికతో ఏర్పడతాయి. పదములోని మొదటి భాగాన్ని ప్రకృతి అని, చివరి భాగాన్ని ప్రత్యయమని అంటారు. ఈ ప్రత్యయాలు తినంతాలు, సుభంతాలు, కృదంతాలు, తద్దితాలు అని నాలుగు రకాలుగా వ్యాకర్తలు విభజించారు. వీటిలోని కృదంతాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ధాతువు నుండి నామవాచకాన్ని నిష్పన్నం చేసే విధానానికి కృత్ వృత్తి అని పేరు. కృత్ వృత్తి అని పేరు. నామపద నిష్పత్తి కోసం ధాతువు మీద చేరే ప్రత్యయాలను కృత్ ప్రత్యయాలు అంటారు. శ్రీమాన్ పరవస్తు చిన్నయసూరి గారు బాలవ్యాకరణంలో కృదంత పరిచ్ఛేదం మొదటి సూత్రంలో ధాతువునకు విహితంబగు డున్ భిన్న ప్రత్యయంబు కృత్నాబడెవ్ అనే సూత్రాన్ని సూత్రీకరించారు. బాలవ్యాకరణంలో కృదంత పరిచ్ఛేదము అని ప్రత్యేకంగానే ఒక పరిచ్ఛేదాన్ని కూడా అక్కడ సూచించారు. డున్ బిన్ ప్రత్యయాలు అనగా ఏవి? డున్నుకు భిన్నముగా ఉన్నటువంటి ప్రత్యయాలు అని అర్థం. అవి ఏంటంటే డున్, రు, ఉ, రు, ను, ము అనే ప్రత్యయాలు కాకుండా, అంటే ఆ చెప్పినటువంటి డున్ భిన్న ప్రత్యయాలు కాకుండా మిగిలిన ప్రత్యయాలు అని అర్థం. అవి కా, గా, తా, పా, వా, ఇమి వంటివి. ఈ ప్రత్యయాలు క్రియాధాతువుపై ఎలా చేరతాయి, చేరినప్పుడు వాటి రూపం ఏంటంటే ఈ ప్రత్యయాలు భావార్థకం, కర్తార్థకం, కర్మార్థకం మొదలైనవిగా సందర్భాల్లో చేరుతూ ఉంటాయి. ఉదాహరణకు అగు ప్లస్ కా అక, ఇది భావార్థకంలో. మూగు ప్లస్ కా మూక కర్తార్థకంలో. కోరు ప్లస్ ఇక కోరిక, ఇది కర్మార్థకంలో. అక కా ఇక వంటివి కృత్ ప్రత్యయాలు. చేరిన తర్వాత అవి నామవాచకాలుగా మారతాయి. పై అగు, మూగు, కోరు, అక అనేటువంటి ఇవి ధాతురూపాలైతే ఈ ధాతురూపాల మీద కా, ఇక, అక అనేటువంటివి కృత్ప్రత్యయాలు చేరాయి. ఏకవాక్యంలో మనం చెప్పుకుంటే ధాతువులపై చేరే ప్రత్యయాలను కృత్తులు అంటారు. కృత్తులు చివరగా ఉన్నదానిని కృదంతాలు అంటారని చెప్పచ్చు. ఇది చాలా విపులీకరంగా చెప్పడానికి, వివరించి చెప్పడానికి మరొకసారి మరొక వీడియోలో మనం చూద్దాం. ధన్యవాదములతో.